TELANGANA లో ఎన్నికల వేళ CONGRESS ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఐదు పథకాలకు ఒకటే దరఖాస్తును ప్రభుత్వం ఖరారు చేసింది. MAHALAXMI, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, చేయూత అలాగే గృహజ్యోతి పథకాల కింద ఒకటే దరఖాస్తులో వివరాలను ప్రస్తావించాలి. అదేవిధంగా వాటికి ఆధార్, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్లను జతపరచవలసి ఉంటుంది. అదేవిధంగా దరఖాస్తులో ఇంటి స్థలం కోసం ఎవరైతే దరఖాస్తు పెట్టుకుంటున్నారో వాళ్ళల్లో ఉద్యమదారులైతే ఎఫ్ఐఆర్ నెంబర్ను ప్రస్తావించాలి. అదేవిధంగా మరి దరఖాస్తుల ద్వారా సేకరించినటువంటి సమాచారం ఆధారంగా లబ్ధిదారులను ఎంపిక చేయనున్నట్లు CM REVENTH REDDY పేర్కొన్నారు. అభయహస్తం పథకం కింద దరఖాస్తును ఏ విధంగా ఫిల్ చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. మొదటిగా దరఖాస్తుదారుడు ఇంటి యజమాని పేరు, అదేవిధంగా సామాజిక వర్గం పేరు, పుట్టిన తేదీ, Aadhaar number, ration card number, mobile number, వృత్తి, కుటుంబ సభ్యుల వివరాలు, చిరునామా వంటి పది అంశాలను పూరించాలి. ఆ తరువాత అభయహస్తం గ్యారంటీ పథకాలలో దేనికైతే దరఖాస్తు చేసుకుంటున్నారో వారికి అభయహస్తం పథకం కింద దరఖాస్తును ఎలా ఫిల్ చేయాలో ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. దరఖాస్తుదారుడు ఇంటి యజమాని పేరు, సామాజిక వర్గము, పుట్టిన తేదీ, Aadhaar number, ration card number, mobile number, వృత్తి, కుటుంబ సభ్యుల వివరాలు, చిరునామా వంటి పది అంశాలను పూరించాలి. ఆ తరువాత అభయహస్తం గ్యారంటీ పథకాలలో దేనికైతే దరఖాస్తు చేసుకుంటున్నారో దానికి టిక్ మార్క్ చేయాలి. ఆ తర్వాత చూసుకున్నట్లయితే MAHALAXMI పథకంలో మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయంతో పాటు ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఉంటుంది. ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ పథకం కోసం దరఖాస్తు చేసుకోవాలనుకుంటే గ్యాస్ కనెక్షన్ నెంబర్, సరఫరా చేస్తున్న కంపెనీ పేరుతో పాటు సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్యను పూరించాలి. రైతు భరోసా పథకంలో రైతులకు ఎకరానికి పదిహేను వేలు, వ్యవసాయ కూలీలకు ఏటా పదిహేడు వేల రూపాయలు లబ్ధిదారులకు ఇవ్వనున్నారు. రైతా, కౌలు రైతా అని పేర్కొనడంతో పాటు సాగు చేస్తున్న భూమి వివరాలను దరఖాస్తులో ప్రస్తావించాలి. పట్టాదారు పాసు పుస్తకం నెంబర్లను కూడా ప్రస్తావించవలసి ఉంటుంది. ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయంతో పాటు అమరవీరులు మరియు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం కేటాయింపు కోసం లబ్ధిదారులను ఎంపిక చేస్తారు. అమరవీరుల కేటగిరీలో దరఖాస్తు చేస్తే అమరవీరుల పేరు, మరణ ధృవీకరణ పత్రం నెంబరు, ఎఫ్ఐఆర్ వివరాలను పొందుపరచాలి. ఉద్యమదారుల కోటాలో దరఖాస్తు చేసినట్లయితే కేసు నమోదైన సంవత్సరం, ఎఫ్ఐఆర్, ఒకవేళ జైలుకు వెళ్ళినట్లయితే జైలు పేరు, శిక్ష వివరాలను ప్రస్తావించాలని దరఖాస్తులో పేర్కొన్నారు.
గృహజ్యోతి పథకం కింద కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చే గృహజ్యోతి పథకం కోసం దరఖాస్తు చేస్తే విద్యుత్ మీటర్ కనెక్షన్ నెంబర్తో పాటు నెలకు ఎన్ని యూనిట్లు వాడుతున్నారో ప్రస్తావించాలి. చేయూత పథకం కింద నెలకు నాలుగు వేలు పింఛన్ మరియు దివ్యాంగులకు ఆరు వేలు పింఛన్ ఇవ్వనున్నారు. ఈ పథకం కింద దివ్యాంగులు సదరన్ సర్టిఫికెట్ నెంబర్ను దరఖాస్తులో పేర్కొనాలి. అదేవిధంగా వృద్ధాప్య, గీత, చేనేత కార్మికులు, డయాలసిస్ బాధితులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళ, వితంతు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఫైలేరియా బాధితులు, బీడీ టేకేదారులు కూడా పింఛన్ కోసం ఇదే దరఖాస్తులో నింపాలి. ఇప్పటికే పింఛన్ పొందుతున్న వారు మళ్ళీ దరఖాస్తు చేయవలసిన అవసరం లేదని దరఖాస్తులోనే పేర్కొన్నారు. ఇవి దరఖాస్తులో పొందుపరచవలసినటువంటి వివరాలు.